E nine న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. సబ్బవరం పిహెచ్సిలో మెరుగైన వైద్య సేవలు. పిహెచ్సికి తరలివచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్నటువంటి ఫోన్ నెంబరు తీసుకొని రావలెను. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం సబ్బవరం పిహెచ్సిలో వైద్య అధికారి డాక్టర్ ఎస్ఎన్ఆర్ చక్రవర్తి గారి ఆదేశాల మేరకు వైద్యం నిమిత్తమై వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా తమ ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు తీసుకొని రావాలని వైద్యాధికారి తెలిపారు. దీని వలన ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ నమోదవుతాయని, దీనివలన పిహెచ్సికి కావలసినటువంటి మందులు, పలు మౌలిక వసతుల కొరకు ఉపయోగపడుతుందని డాక్టర్ గారు కోరారు. Aadhaar card Aadhaar card link phone number వల్ల ఒక ఉపయోగం ఏమిటి అంటే, ఒక రోగి తన ఆరోగ్యం బాగోలేక ఆసుపత్రికి వచ్చినప్పుడు వైద్యాధికారి రోగి తాలూకా లక్షణాలను వాటిలో పొందుపరుస్తారు. పొందుపరిచిన తర్వాత ఈ వ్యక్తి మరలా ఇంకొక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా ఆన్లైన్లో కొడితే ఈ రోగి గతం ఎక్కడ వైద్యం చేయించుకున్నాడు, ఏ మందులు వాడారు, ఇప్పుడు ఏ మందులు వాడాలి అనే విషయాలు తెలుస్తాయని, దీనివల్ల హెల్త్ హిస్టరీ రికార్డు అవుతుందని చక్రవర్తి గారు తెలిపారు. అదే కాకుండా ప్రతి గ్రామానికి వెళ్ళి ఆశా వర్కర్లు, సచివాలయం ఏఎన్ అమ్ములు కూడా తమ తమ గ్రామాల్లో ప్రతి ఒక్కరూ ఆ గ్రామాల్లో ఉన్నటువంటి వారికి అవగాహన కల్పించాలని, ప్రతి ఒక్కరూ ఇందుకు సహకరించాలని చక్రవర్తి గారు తమ సిబ్బందిని కోరారు.
నమస్కారం అండి. నా పేరు బొర్రమ్మ. పిహెచ్సి సబ్బవరం గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నాను. మన ఆసుపత్రి విషయానికి వస్తే గతంలో ఓపీ ప్రతిరోజు వంద పైన నూట యాభై వరకు వచ్చేదండి. ఇప్పటికైతే ప్రతిరోజు నూట యాభై పైన రెండు వందల వరకు వస్తుందండి. సోమవారం, బుధవారం సమయాల్లో మాత్రం రెండు వందల పైన కూడా వస్తుంది. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు చెకప్లకు రావడం అట్ల వల్ల ఓపీ అయితే వైద్యం కూడా బాగా మెరుగుపడిందండి. గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం E H R electronic health records maintain చేయమని చెప్తున్నారు. కానీ మనకి చాలామంది పేషెంట్ల ఆధార్ కార్డులు తీసుకురాకపోవడం వల్ల మనకి కొంచెం వరకే అవుతుంది. సో దీన్ని ప్రతి ఒక్కరూ గమనించి ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్లో పేషెంట్ డేటా ఎంటర్ అయ్యేలాగా అందరూ సహకరిస్తే ఇంకా ఎక్కువ కూడా చేయగలము. ఇంకా ఎక్కువ ఏహెచ్ఆర్ చేయడం వల్ల కొన్ని మన హాస్పిటల్కి కావాల్సిన ప్రతి ఫెసిలిటీస్ కూడా మెరుగుపడతాయని, అందుకు అందరూ సహకరించాలని దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తే మేము ఎక్కువగా కూడా చేయగలము, సర్వీసులు అందించగలము. ధన్యవాదాలు.
అమ్మా, మీకు ఓపి ఎప్పుడు ఎక్కువ ఎక్కువ వస్తుంటుంది? ఏ రోజు ఎక్కువ వస్తుంటుంది?
బుధవారం, సోమవారం రోజుల్లో రెండు వందల పైన సుమారు రెండు వందల వరకు కూడా వస్తుందండి. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఆ రోజులు చెకప్లకి ఎక్కువ రావడం జరుగుతుంది కనుక బుధవారం టైంలో ఎక్కువ వస్తారండి.
ఎప్పుడు వస్తారు గర్భిణీ స్త్రీలు?
బుధవారం
ఆహాహా.
ఆ రోజు ఎంత వస్తుందమ్మా ఓపీ?
రెండు వందల వరకు వస్తుంది. సోమవారం కూడా రెండు వందల వరకు వస్తుంది.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ చక్రవర్తి. నేను సబ్బవరం పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ని. ఇప్పుడు సబ్బవరం మండలం ప్రజలకు కానీ, సబ్బవరం పిహెచ్సికి వస్తున్న పేషెంట్లకు కానీ ఒక ముఖ్య విజ్ఞప్తి అండి. ఏంటి అంటే, గవర్నమెంట్ కొత్తగా ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ అనేవి మెయింటైన్ చేయమని స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ మెయింటైన్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే, ఒక పేషెంట్ యొక్క కంప్లీట్ హిస్టరీ, ఇంతకు ముందు అతనికి ఉన్న ఏదైనా వైద్యంలో అతనికి ఉన్న ఏమైనా ట్రీట్మెంట్స్ తీసుకున్నా కానీ, అతనికి ఉన్న ఆహారపు అలవాట్లు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, కంప్లీట్ హిస్టరీ అంతా మనకి ఆన్లైన్ చేయడం జరుగుతుందండి. ఆన్లైన్ చేయడం జరగడం వల్ల అతను ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే, మన సబ్బవరం పిహెచ్సికనే కాదు, ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా, ఇంకేదైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా సరే, అతని యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఆ యొక్క హెల్త్ రికార్డ్స్ వస్తాయి. అతను ఇంతకు ముందు ఏ ట్రీట్మెంట్స్ తీసుకున్నారు, అతని యొక్క ఆ అనారోగ్య సమస్యలు ఏమున్నాయి అనేది మనకి వివరంగా తెలియజేయడం తెలుసుకోగలం అన్నమాట. దీనికి గాను ప్రతి పేషెంట్ హాస్పిటల్కి వచ్చేటప్పుడు ఆధార్ కార్డ్ మరియు ఆధార్ కార్డుకు లింక్ అయిన ఫోన్ నెంబరు తీసుకోవాలి తీసుకొని రావాల్సి ఉంటుందండి. ఒకసారి మనం ఎంటర్ చేసేసిన తర్వాత నెక్స్ట్ నుంచి ఒక ఆధార్ కార్డు తీసుకొస్తే సరిపోతుందండి. దీనివల్ల మనకి ఆ రికార్డ్ ఆన్లైన్ చేయడం జరగడం వల్ల ఏ హాస్పిటల్లోనైనా వాళ్ళు ఈ నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు వాళ్ళ అనారోగ్య సమస్యల గురించి తెలుసుకుంటారు. సో ప్రతి పేషెంట్ వచ్చేటప్పుడు ఆరో ఆధార్ కార్డు, దానికి లింక్ అయిన ఫోన్ నెంబర్ మటుకు తప్పనిసరిగా తెచ్చుకోవాలండి. తెచ్చుకున్న వారికి వైద్యం అందుతుంతో పాటు ఇమీడియట్గా వాళ్ళ రికార్డ్ కూడా మేము ఆన్లైన్ చేయడం జరుగుతుందండి. కా
సార్, ఈ ఇన్స్ ఈ ఇన్స్ట్రక్షన్ ఎప్పటి నుంచి వచ్చాయి సార్?
ఈ ఇన్స్ట్రక్షన్స్ వచ్చి మనకి వన్ ఇయర్ అవుతుందండి. కానీ ఈ మధ్య ఇంకా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారండి. ఒక్కొక్కసారి టూ మంత్స్ నుంచి ఈ ఇన్స్ట్రక్షన్స్ని స్ట్రిక్ట్గా అమలు చేస్తున్నాం.
టూ మంత్స్ నుంచి.
మన పిహెచ్సికి రోజుకి నూట యాభై మంది పేషెంట్లు వస్తున్నారు. ఒక యాభై మంది వరకు ఆధార్ కార్డులు వాళ్ళు తెచ్చుకుంటున్నారండి. రిమైనింగ్ వంద కూడా అన్ని అన్ని ఆధార్ కార్డ్స్ ఎన్రోల్ చేసి మనం హెల్త్ రికార్డ్స్ అనేది క్రియేట్ చేయగలిగితేనండి, నెక్స్ట్ నుంచి మనకి ఫైనాన్షియల్గా కూడా బెనిఫిట్ ఉంటుంది. అంటే ఆ హాస్పిటల్ ఓపీ అనేది ఇంకా ఈ ఆన్లైన్లో రిజిస్టర్ అయిన దాన్నే ఓపీగా తీసుకోవడం జరుగుతుంది. మనం నూట యాభై మందిని చూసినా సరే ఆన్లైన్లో యాభై మందిని చూస్తే యాభై మందిని చూసినట్టే ఉంటుందండి. నూట యాభై మందిని చూస్తే నూట యాభై మందికి సరిపడా మందులు, ఈ ఫెసిలిటీస్ అన్నీ మనకి హాస్పిటల్కి వస్తాయి. అందువలన ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు ప్లస్ దానికి లింక్ అయిన ఫోన్ నెంబర్ తెచ్చుకోవాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.